సార్ రెగ్యులర్గా ఎందుకు సార్ పెట్టేస్తుంటాం?
ఫ్లెక్సిబిలిటీ పోతుంది, బిగుసుకుపోతాయి అన్నమాట. ఆయిల్ రాసుకుంటే అసలు ఇలా నమ్నెస్ కూడా ఆయిల్ రాసుకుంటే తగ్గిపోతుంది.
బాగా కనపడుతుంది.
సార్ మోకాలు నొప్పి సార్.
ప్రసాద్ గారు, ప్రసాద్ గారు చూడండి, చూడండి, చూడండి. ఎంత చూపింది మరి? బాగా జరుగుతుంది కాబట్టి రాయండి ఇక్కడ సార్ రాయండి. ప్రసాద్ గారు మీరు సార్తో రాయండి కొంచెం. రాయండి.
సంతోషం సార్.
మళ్ళీ వాష్ చేసుకోవాలి సార్ అది, లేకపోతే అలాగే ఎండిపోతుందా?
ఒక గంట సేపు ఉన్నాక వాష్ చేసుకోండి, డ్రై అయిపోతుంది.
అది అంటే డ్రై అయిపోతుందా? శనగపిండి డ్రై అయిపోతుంది, పొడి పొడి వచ్చేస్తుంది.
డ్రై అయిపోతుంది. అవును, ఒక వారం రోజులు కంటిన్యూస్గా అప్లై చేసుకుంటే బాగా పనిచేస్తుంది.
ఇది ఇన్స్టెంట్ రిలీఫ్ సార్ ఇది.
ఇన్స్టెంట్గా నొప్పి తగ్గుతుంది. మోకాలుకా
మైగ్రేన్ కూడా పనికొస్తుంది అది.
మైగ్రేన్ కూడా, తలనొప్పి కూడా నుదురుకు రాస్తాం.
మైగ్రేన్ అయితే మనకు బాగా
హెడేక్లో వెంటనే పనిచేస్తుంది.
Daily one టైమా?
ఇప్పుడే వస్తుంది.
ఇక్కడే ఏమ్మా రోజుకు ఒకసారి.
మరి ఇప్పుడు ఇది ప్రాసెస్ 1 ఇయర్ స్టోర్ ఉంటుంది కదా, అది ఎట్లాగా?
అది కూడా అది ఎప్పుడు నొప్పి వస్తే అప్పుడు రాసుకోవడమే, కొంచెం వేడి చేసి.
అంటే ఇప్పుడు దీన్ని 1 వీక్ కంటిన్యూస్ గా అన్నారు కదా, దానికి వన్ టైం రాస్తే చాలు.
ఇది స్టోర్ అయి ఉంటుంది గబుక్కున ఎవరికి వచ్చినా అది ఆయింట్మెంట్ లాగా వాడచ్చు. ఇక్కడ కూడానా?
కొద్దిగా నీట్గా చాలే.
మీరు రాస్తారా? మీరు రాయండి, రాయండి.
రెండు ఉన్నాయి.
గ్యాస్ కనిపించలేదు.
కాలు చాపితే బెస్ట్ కదా.
సార్ ప్రసాద్ గారు మధ్యలో చూడండి, కల్పించుకోవాలి, మీరే తెలియట్లేదు
వచ్చాక మొఖం మీద రెడ్ వచ్చేస్తుంది గురువుగారు, మొఖం మీద మచ్చలు ఉన్నాయంటే ఒకసారి రామ్మ కోడూరు నుంచి చూస్తా అన్నారు కదా, వచ్చాను గురువుగారు.
సార్.
అది కాలు కింద అది ఉంది కదా, అక్కడ జరపండి, నేను అప్పుడు చాపగలను.
మొఖం మీద ఇలా ఎండ తగిలితే చాలు మొఖం అంతా రెడ్.